దేశంలో అత్యుత్తమ బ్యాంకుల్లో ఒకటైన BANK OF BARODA నూట పదిహేడవ వార్షికోత్సవం ఏలూరు మెయిన్ బ్రాంచ్ను స్థానిక అమీనాపేటలోని గౌరవరం బ్రాంచ్లోనూ ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నరసరావుపేట మెయిన్ బ్రాంచ్లో జరిగిన వేడుకలు బ్రాంచ్ మేనేజర్లు విల్సన్ పూజా కార్యక్రమాలు నిర్వహించి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనిమిదిలో ప్రారంభించబడిన బరోడా బ్యాంక్ ఖాతాదారులకు విశేషంగా మరియు సేవలను అందిస్తుందని చెప్పారు. గౌరవరం బ్రాంచ్లో జరిగిన వేడుకల్లో బ్రాంచ్ మేనేజర్లు ప్రవీణ్ కుమార్ నిర్వహించారు. వంద సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న BANK OF BARODA ఖాతాదారుల సేవలు దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా మెయిన్ బ్రాంచ్ వారు పత్తేబాదలోని పురపాలక సంస్థకు చెందిన పట్టణ నిరాశ్రయుల వసతి గృహాల్లో దుప్పట్లను, బట్టలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో మెయిన్ బ్రాంచ్ సీనియర్ మేనేజర్ విల్సన్తో పాటు పలువురు సిబ్బంది పాల్గొన్నారు. Gauravaram branch manager Praveen Kumar, A S M Anusha, ఆఫీసర్లు కృష్ణకాంత్, భారతి, శిరీష పలువురు ఖాతాదారులు పాల్గొన్నారు.
సరే అండి.
పదింటికే పదిన్నరకి స్ట్రైక్ అవుతుంది.
ఓకే. భారత అగ్రగామి బ్యాంక్ అయిన BANK OF BARODA ఈరోజు నూట పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట పదిహేడవ సంవత్సరానికి అడిగిన సందర్భంగా బ్యాంకు సామాజిక కార్యకలాపాల్లో భాగంగా మన ఫతేబాద్ వృద్ధాశ్రమంలో సాంఘిక కార్యక్రమం ప్రకారం మన గ్రోసరీసు అలాగే స్టవ్ ఈరోజు మనం దానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కస్టమర్లకు శ్రేయ శ్రేయాభిలాషులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన అనుబంధం ఇలాగే కొనసాగ కొనసాగాలని, అలాగే బ్యాంకు ఇంకా ఉన్నత శిఖరాలు చేరాలని కోరుకుంటున్నాం. ఓకే.
ఈరోజు BANK OF BARODA స్థాపించి నూట పదిహేడవ సంవత్సరంలోకి అడుగుపెడుతుంది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో BANK OF BARODA మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేశారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో BANK OF BARODA నేషనలైజేషన్లో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్గా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్గా చేయటం జరిగింది. సో అప్పటి నుంచి కూడా BANK OF BARODA support అనేది కస్టమర్స్ సపోర్ట్తో ముందుకు అలా వెళ్తుంది. ఇప్పటికీ కస్టమర్ సహాయ సహకారాలు బ్యాంక్ ఇలా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరో ఈరోజు BANK OF BARODA అదే వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కస్టమర్లకి, స్టాఫ్కి, అందరికీ నా విషెస్ తెలియజేసుకుంటున్నాను.
బరోడాకి అగ్రికల్చర్ లోన్స్ నిమిత్తం వస్తూ ఉంటాం. ఈ గోల్డ్ లోన్స్ అవి చాలా బాగా చేస్తారు. దానికోసం ఒక పదిహేను ఏళ్ళ నుంచి కస్టమర్గా ఉన్నాను.